అయితే ఈ రోజులలో మన ముధోల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఎవరైనా ఆదుకుంటున్నారు అంటే, వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అంటే అది కేవలం సమత ఫౌండేషన్ మాత్రమే. అవును, ఊరు ఊరు వాడవాడ గల్లీ గల్లీ మొత్తం తిరిగి ఇగో ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని దశల వారీగా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేస్తూ ఇగో ఇలా మన బైన్సపట్నంలో ఉన్నటువంటి ఏదైతే లోకల్ ఛానల్ ఉందో బిఎన్ఎస్ టీవీ, గా బిఎన్ఎస్ టీవీ ఇనాగ్రేషన్కు ఇలా మన సమతా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమత సుదర్శన్ అన్న గారు రావడం జరిగింది. వచ్చి మన శంకరన్న గారికి అక్కడ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ విధంగా అక్కడ ఈ ఎల్ఈడిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే ఇది స్క్రీన్ టచ్ అన్న మాట మన తీన్మార్ మల్లన్న గారి దగ్గర ఉన్నది కదా స్క్రీన్ టచ్ గా స్క్రీన్ టచ్ను అక్కడ చాలేసిన తర్వాత ఇక శంకరన్న గారికి ఆడ సన్మానం చేయడం జరిగింది. ఇక దాని తర్వాత శంకరన్న గారు కూడా అక్కడ మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సమత అన్న గారు బిజీగా ఉన్నా కూడా మా ఈ ఛానల్కు వచ్చి ఆశీర్వచనం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా సమతా సుదర్శన్ గారు తన వంతుగా ఇగో గిఫ్ట్ను, అదేవిధంగా ఈ ఇనాగ్రేషన్ కోసం ఖర్చుల నిమిత్తము మన పారితోషికంగా కొన్ని డబ్బులు కూడా చెక్ రూపంలో అక్కడ ఈ ఇనాగ్రేషన్ నిమిత్తం ఇవ్వడం జరిగింది. దానికి కొత్తూరు శంకరన్న గారు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకొని ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సమత సుదర్శన్ గారికి BNS TV ద్వారా ప్రత్యేక ధన్యవాదాలను కూడా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాహెబ్రావు గారు, అనిల్ గారు, ముత్యం గారు, అదేవిధంగా మన రాజు గారు, శ్యామరావు పటేల్ గారు, వేణు సేఠ్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు మా మిత్రులు శంకర్ గారు ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుండి సామాజిక సేవలో పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భైంసా పట్టణం అనగానే ఈ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో, BNS TV ఏదైతే ఉందో, తన పేరు రిఫ్లెక్షన్ అయ్యే పరిస్థితి భైంసాలో కనబడుతూ ఉంది. నిజంగా మేము చేస్తున్న సామాజిక కార్యక్రమాల్లో కూడా మా శంకర్ గారు ఒక బ్రదర్ లాగా నన్ను ట్రీట్ చేస్తూ వాలంటీర్గా వచ్చి ఎన్నో కార్యక్రమాల్ని, నా కార్యక్రమాల్ని విజయవంతం చేసినటువంటి వ్యక్తి మా శంకర్ గారు. శంకర్ గారు భవిష్యత్తులో ఒక టీవీ వరకు యూట్యూబ్ ఛానల్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒక టీవీ వరకు ఎదగాలని చెప్పి నేను ఆశీర్వదిస్తున్నాను. ముఖ్యంగా శంకర్ గారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అసలు ఎక్కడ కూడా కమర్షియల్ కాకుండా సామాజిక సేవ కోణంలో ప్రతి అంశాన్ని తీసుకొచ్చి ప్రజలకు చేరవేయడంలో తను ముందంజలో ఉంటారు. ఒక సామాజిక సంఘం నుండి, ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ నుండి ఒక పెద్ద పొలిటికల్ పార్టీ వరకు అందరు గుర్తుపట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా శంకర్ గారు. నిజంగా మేము ఈరోజు ఇప్పుడే మా మిత్రులతో ఒక డిస్కస్ చేశాను ఏంటంటే, ఈ రోజు ఆల్ పార్టీస్ మీటింగ్ జరగబోతుందని చెప్పాను. ఎందుకంటే తను పిలిస్తే కులంతో, మతంతో, దేంతో సంబంధం లేకుండా, ఒక పార్టీతో సంబంధం లేకుండా చాలా మంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది.
శంకర్ గారిని నేను ఈరోజు నిజంగా అభినందిస్తున్నాను. శంకర్ బ్రదర్కి నేను ఒక బ్రదర్ లాగా ఉంటాను. ఇంకోటి ఏంటంటే మరి ఆ మహనీయుల చలువ కావచ్చు, మహనీయుల బ్లెస్సింగ్ మా మీద ఉండొచ్చు. నేను ప్రాక్టికల్ గా ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టినా, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఫెయిల్యూర్ అంటూ నాకు ఇప్పటి వరకు లేదు. అందుకే నేను నా చేతులతో మొట్టమొదటిసారిగా తనకి నేను ఒక చిరు సహాయం చేస్తున్నా. ఎందుకంటే నేను చేసే ఏ ప్రోగ్రాము, నేను ఎక్కడ పనిచేసినా గెలిపే తప్ప ఓటామనే సందర్భం నాకు తగలేదు. కాబట్టి మా శంకర్ గారు కూడా ఈరోజు విజయోత్సవంలో ముందుకెళ్ళాలి. ఈ బిజినెస్ తాను ఒక రకంగా ప్రజలకు సేవ చేస్తూనే ఇంకో రకంగా మరి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ, అందరి నోట అందరి వాడు మా శంకర్ అంటే కొందరు యూట్యూబర్స్ నడిపించే వాళ్ళు కానీ, ఇంకొందరు పత్రికల్లో జర్నలిస్టులు కానీ చాలా మంది కూడా ఏం చేస్తారంటే కొందరి పక్షం ఉంటారు. కానీ మా శంకర్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఈయన అందరి పక్షం అని చెప్పి తేలిపోయింది. నిజంగా ఒక మంచి మనసున్న వ్యక్తి, సున్నితమైన వ్యక్తి. నేను పనిచేస్తా ఉంటే అన్న మీరు యుద్ధం చేయబోతున్నారు, యుద్ధానికి మీరు సరైన ఆయుధాలు అన్నీ ఎన్నుకున్నారు, మీరు ఖచ్చితంగా నేను ఒకసారి మాట వరుస కోసం మీ సలహాలు ఇవ్వండి అని అడిగాను. అన్న నేను మీకు సలహాలు ఇచ్చే పరిస్థితుల్లో లేను, మీరు యుద్ధంలో ఆల్రెడీ సైనికులాగా ట్రైనింగ్ చేసి వచ్చారన్న, మీకు నేనేం చెప్పగలుగుతానని చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి మా శంకర్ బ్రదర్. అందుకే ఈరోజు నేను మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదిస్తున్నాను. ఖచ్చితంగా నా సహకారం తనకి ఎప్పుడు ఎప్పుడు ఎల్లవేళ నా సహకారం ఉంటది. మా సిబ్బంది కానీ ఒక మిత్రుడిలాగా, మాలో ఒక వాలంటీర్ లాగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా వారిని నేను సన్మానం చేస్తున్నాను. సన్మానం చేసి నేను ఒకటే చెప్పాను, ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ప్రారంభిస్తున్నారు కాబట్టి మొట్టమొదటి వస్తువు ఏదైనా ఉంటే మా సమతా ఫౌండేషన్, అందులో మీ బ్రదర్గా నేను ఒక చిరు, దాన్ని చెప్పకూడదేమో అయినా చెప్పే ప్రయత్నం, ఒక 5,000 ప్రైమరీ స్టేజ్ లో మొదటి దశలో మీకు నేను అది ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని మొదటి ప్లేస్ లో ఏదైనా కొనుక్కోండి, అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒకరికి ఇచ్చే ముందు నేను 100 ఆలోచిస్తాను. శంకర్ బ్రదర్, నా చేతుల మీదుగా ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు, 10,000, 50,000 సాయం చేయాలంటే నేను ఇవ్వాలా వద్దని ఆలోచిస్తాను. కానీ మీకు మనస్ఫూర్తిగా ఇస్తున్నాను. ఎందుకంటే ఇది మా ఛానల్, ఇది ప్రజల కోసం పనిచేస్తుంది. కాబట్టి ఈ ఛానల్ ముందుకు పోతే ఈ సమాజానికి న్యాయం జరుగుతుంది. ఈ సమాజంలో ఉన్న బానిసలు, పేదలు, పీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం జరుగుతుందని నేను భావిస్తూ ఈ 5,000 చెక్ని ఈ రోజు తనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మొదటి దశలోనే చేస్తున్నాను, తనకి రెండవ దశలో చేస్తాను, మూడవ దశలో చేస్తాను. ఎన్ని దశలైనా తనకి నేను సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దీన్ని చిన్నదిగా భావించొద్దు మన శంకర్ బ్రదర్. ఇది మీకు ఈ ప్రారంభోత్సవ రోజు సమతనాన్ని నీకు ప్రేమతో ఇస్తున్నటువంటి ఇది చిరుకానుక, దీన్ని స్వీకరించి భవిష్యత్తులో మీరు ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు BNS TV స్టూడియోకు మన సమత సుదర్శన్ అన్నగారు టైం తీసుకుని రావడం జరిగింది. అన్నగారు ఈ మధ్యనే ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన మన నర్సాపూర్ మండలం మొత్తం తిరిగి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వాళ్ళకు కష్టకాలంలో ఉన్న వాళ్ళకు ఆదుకుంటున్నారు. అందులో టైం తీసుకుని ఈరోజు మన BNS టీవీకి అన్న వచ్చినందుకు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు, జై భీములు అన్న. అదేవిధంగా మా BNS TV తరఫున మాకు అన్న సపోర్ట్ ఉంటుంది, మా సపోర్ట్ కూడా అన్నకు ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున అన్న ఇక్కడ వచ్చి నాకు ఆశీర్వదించినందుకు మరొకసారి అన్నకు ప్రత్యేక జై భీములు. రైట్.